దివ్యాంగులు కాదు వెలుగులు విరజిమ్మే జ్యోతులు మీరు అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహిళా శిశు దివ్యాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంలో పాల్గొని ప్రసంగించారు. బ్రహ్మ మానసిక వికలాంగుల పాఠశాల విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలతో మనసు ఆనందంతో ఉప్పొంగిపోయిందన్నారు. చిన్నారులు మోకాళ్ళలో చిరునవ్వు కనిపించిందని అని చెప్పారు. బ్రహ్మ మానసిక వికలాంగుల పాఠశాల సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు అభినందనలు తెలిపారు. ప్రత్యేకంగా చుక్కా హరీష్ మహబూబ్ నగర్ జిల్లా బ్లైండ్ స్కూల్ బ్రాండ్ను ప్రపంచానికి పరిచయం చేశారని ఆయన చెప్పారు. జిల్లా అధికారులు కూడా మీ సమస్యలను సత్వరం పరిష్కారానికి కృత నిశ్చయంతో ఉన్నారని, అలాంటి అధికారులు ఇప్పుడు మహబూబ్ నగర్లో మీకు అండగా ఉన్నారని ఆయన తెలిపారు. దివ్యాంగుల న్యాయమైన డిమాండ్లను త్వరలో పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఆరు గ్యారంటీలో అర్హులైన ప్రతి ఒక్కరికి అమలు చేస్తామని, కొత్త సంవత్సరం మీ సమస్యలు మా శక్తి మేరకు తీరుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దివ్యాంగుల అభ్యున్నతికి కృషి చేస్తున్న గన్నోజు శ్రీనివాస్చారి, డాక్టర్ చిక్కా హరీష్ కుమార్, రెడ్డీస్ ఫౌండేషన్ తరుణ్ కుమార్ రెడ్డి, లయన్ నటరాజ్ని సన్మానించారు. అనంతరం రెడ్డీస్ ఫౌండేషన్ ద్వారా పదిహేను మందికి ట్రై సైకిళ్లను దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డితో కలిసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీ రవి నాయక్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీ వినోద్ కుమార్, జిల్లా అదనపు కలెక్టర్ శ్రీ శివేంద్ర ప్రతాప్, జిల్లా వెల్ఫేర్ ఆఫీసర్ జ్యోతి, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
విభాగాలకు సంబంధించినటువంటి దివ్యాంగులందరూ సోదరులు సోదరులందరూ కూడా అంతర్జాతీయ దివ్యాంగ వికల్ దినోత్సవ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆ, సార్, మేము మా association blind employees association Mahabubnagar తరఫు నుంచి జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను నేను. అయితే ఈ మన ఈ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవ సందర్భంలో కొన్ని మాకు ఆ, అవి ఉన్నాయి సార్. సభ ఈ సభాముఖంగా స్థానిక ఎమ్మెల్యే అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి కొన్ని మేము ముందు పెట్టుకు ముందు సార్. ఇక్కడ వికలాంగులకు సంబంధించిన స్థానికంగా అందులో ఆశ్రమ పాఠశాల ఉంది. ఆశ్రమ పాఠశాలలో.
ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి దివ్యాంగ సోదర సోదరిమణులు, అలానే రెడ్ క్రాస్ నటరాజ్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పట్టణ ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మీ అందరికీ కూడా ఆ, శుభాకాంక్షలు. యాక్చువల్గా ఈ యొక్క ప్రోగ్రామ్ డిసెంబర్ థర్డ్ నాడు చేయవలసిన ప్రోగ్రామ్, బట్ మీ అందరికీ తెలుసు, అనివార్య కారణాల వల్ల ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్స్, ఆ తర్వాత అసెంబ్లీ, ఆ తర్వాత ఉండడంతో మీ అందరికీ కూడా స్పోర్ట్స్ మాత్రం కండక్ట్ చేయగలిగాము ఆ రోజు. ఈ ప్రోగ్రామ్ని మంచి భారీగా ఒక ఫెస్టివ్ మోడ్లో చేయాలన్న ఉద్దేశంతో అప్పుడు పోస్ట్పోన్ చేసుకొని ఈ రోజు పెట్టుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇద్దరు గౌరవ శాసనసభ్యులు రావడం.
మీ వివిధ సంఘ నాయకులు అందరూ కూడా రావడం అన్నది ఈరోజు ప్రోగ్రామ్ చేసుకోవడానికి కారణం. గవర్నమెంట్ నుంచి ఏవేవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ఇంతకుముందు డీడబ్ల్యూ గారు, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు వారి ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా కొన్ని అంశాలపై ఇంతకుముందు మాట్లాడిన మిత్రులు కూడా చెప్పడం జరిగింది. ఒకటి ఈ స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ అన్నది. సో ఇప్పుడు మనం ఇమీడియట్గా మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరఫున చెప్పేది ఏంటి అని అంటే, అన్ని డిపార్ట్మెంట్స్లో అంటే గవర్నమెంట్ రిక్రూట్మెంట్ అనేది గవర్నమెంట్ నిర్ణయించి మనకు షెడ్యూల్ ఇచ్చిన తర్వాత చేస్తారు. బట్ అన్ని డిపార్ట్మెంట్స్లో ఎక్కడెక్కడైతే అవుట్ సోర్సింగ్ ఉన్నారో ఆ డిపార్ట్మెంట్స్లో ఇప్పటివరకు అవుట్ సోర్సింగ్లో ఎంతమంది ఉన్నారు, అందులో ఈ కేటగిరీ వారీగా అన్ని కేటగిరీస్ రోస్టర్ ప్రకారం ఎన్ని కేటగిరీస్ ఉన్నాయి అన్ని కేటగిరీస్ వారీగా ఉంటూనే డిఫరెంట్లీ ఏబుల్డ్ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకు రావాల్సిన రోస్టర్ ప్రకారం వాళ్లకు ఇప్పుడు ఫిలప్ చేసే దాంట్లో డెఫినెట్గా వాళ్ళది బ్యాక్లాగ్ కిందనే ట్రీట్ చేసి అవుట్ సోర్సింగ్లో నింపుతాము. సో ఎన్ని డిపార్ట్మెంట్స్లో అవుట్ సోర్సింగ్ ఉన్నాయో అవి డెఫినెట్గా చేస్తాం. మిగతావి కూడా స్పెషల్ ఇన్సెంటివ్స్, మ్యారేజ్ ఇన్సెంటివ్స్ ఎవరైతే డిఫరెంట్లీ ఏబుల్డ్ వికలాంగులు సకా సకలాంగులను పెళ్లి చేసుకునే దగ్గర కానీ మిగతా దగ్గర కానీ ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా పాతవి క్లియర్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు కూడా ఫర్దర్గా ప్రమోట్ చేయడానికి కూడా ఏవైతే ఫర్దర్గా ఏవైతే మ్యారేజెస్ ఉన్నాయో వాటిని కూడా ఈ స్పెషల్ ఇన్సెంటివ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా సదరన్ క్యాంప్స్ కూడా మనం ఇంతకు ముందు ఆల్మోస్ట్ త్రీ మంత్స్కి ఓన్లీ టూ వీక్స్ నాడే పెట్టుకునేవాళ్ళం. బట్ తర్వాత మీరందరూ కూడా రిక్వెస్ట్ చేయడంతో ఇప్పుడు జిల్లా హాస్పిటల్లో ప్రతి వారం కూడా పెట్టుకోవడం జరుగుతుంది. బట్ అక్కడ కూడా నూట యాభై మంది స్లాట్స్ త్వరగా బుక్ అయిపోతున్నాయని మీరందరూ కూడా అడగడంతో డెఫినెట్గా అక్కడ డాక్టర్స్ అవైలబిలిటీ, స్పెషలిస్ట్ డాక్టర్స్ కావాలి కాబట్టి ఆ అవైలబిలిటీని బట్టి మనం స్లాట్స్ కూడా ఎక్కువ పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి కూడా ఇంతకుముందు మిత్రుడు survey number five twenty three గురించి చెప్పారు. మీరు ఆ రిజల్ట్స్ ఇంకొక పది పదిహేను రోజులు ఆ రిజల్ట్స్ మీ కళ్ళ ముందే కనిపిస్తాయి. సో ఇప్పుడు దాని గురించి మనము సో మీ అందరికి కూడా ఈరోజు అంటే ఈ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎవరైతే డిఫరెంట్ టీమ్స్ లో పార్టిసిపేట్ చేసి మీరు మీ డిఫరెంట్ స్పోర్ట్స్ ఈవెంట్స్ లో పార్టిసిపేట్ చేశారో మీ అందరికీ కూడా గౌరవ ముఖ్య అతిథుల ద్వారా మీకు ఆ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ కూడా కొద్దిగా లేట్ అయినందుకు క్షమించమని రిక్వెస్ట్ చేస్తూ మీ అందరికీ కూడా లంచ్ అరేంజ్మెంట్స్ కూడా చేశారు కాబట్టి ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత లంచ్ చేసుకుని వెళ్ళాల్సిందిగా మీ అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు మిమ్మల్ని అందరిని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మధ్యన ఉండి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మేము పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఆ, చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించిన సమస్యల గురించి వారి సంఘం నాయకులు కూడా మాట్లాడిన విషయాలన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాము. ఖచ్చితంగా నేను మా సహచర శాసనసభ్యులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సిక్స్ గ్యారంటీస్కి సంబంధించి మీకు దాంట్లో కొంచెం ఇంపార్టెన్స్ గురించి మీరు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మీరు అర్హత గల వ్యక్తులు కాబట్టి దాంట్లో ఇంపార్టెన్స్ ఇవ్వడానికి కూడా మేము ప్రభుత్వం ద్వారా చర్చిస్తాము. ఖచ్చితంగా మీకు ఆ ఇంపార్టెన్స్ ఉంటుందని కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తూ మరొకసారి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ, ముఖ్యంగా అదేవిధంగా ఈ ట్రైసైకిల్స్ ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో ఎన్జిఎస్ వాళ్ళకు యాజమాన్యానికి కూడా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా మేము కూడా సహకారం అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు. ధన్యవాదాలు. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మధ్యలో ఉండి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో మేము పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించిన సమస్యల గురించి వారి సంఘం నాయకులు కూడా మాట్లాడిన విషయాలన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాము. ఖచ్చితంగా నేను మా సహచర శాసనసభ్యులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సిక్స్ గ్యారంటీస్కి సంబంధించి మీకు దాంట్లో కొంచెం ఇంపార్టెన్స్ గురించి మీరు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మీరు అర్హత గల వ్యక్తులు కాబట్టి దాంట్లో ఇంపార్టెన్స్ ఇవ్వడానికి కూడా మేము ప్రభుత్వం ద్వారా చర్చిస్తాము. ఖచ్చితంగా మీకు ఆ ఇంపార్టెన్స్ ఉంటుందని కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తూ మరొకసారి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళందరికీ, ముఖ్యంగా అదేవిధంగా ఈ ట్రైసైకిల్స్ ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో ఎన్జిఎస్ వాళ్ళకు యాజమాన్యానికి కూడా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా కూడా మేము కూడా సహకారం అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు. ధన్యవాదాలు.
దినోత్సవానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైన మీ అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సహచర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేయడమే కాదు, ఈ కలెక్టరేట్ ఆఫీస్లో ఘనంగా జరుపుకోవడానికి అన్ని వసతులు కల్పించిన మన కలెక్టర్ గారు రవి నాయక్ గారు, అలాగే అడిషనల్ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, మిగతా అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా వేరే వేరే కార్యక్రమాలు ఉన్నా మీ మధ్యలో వచ్చి ఈ దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. వచ్చినందుకు మిగతా సమస్యలు అంటూ ఉంటే దానికి అధికారులు ఉన్నారు, మనకు మంచి కలెక్టర్ గారు ఉన్నారు, వారు స్పందిస్తారు. కానీ వాళ్ళ నాట్య ప్రదర్శన చూసిన తర్వాత మనసు ఆనందంతో పొంగింది. మామూలుగా నాట్య ప్రదర్శన చేసినప్పుడు ముఖ్యంగా ప్రభుత్వ ప్రోగ్రాంలో ఒక యాంత్రికంగా చేస్తారు, ప్రొఫెషనల్ కూడా యాంత్రికంగా చేస్తారు. కానీ వాళ్ళ ముఖాల్లో ఉన్న చిరునవ్వు నేను చూడగలిగిన ఇక్కడ నుంచి. వాళ్ళు నవ్వుకుంటూ సరదాగా మాకు ఒక బాధ్యత ఇచ్చారు, ఇక్కడ ఇంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ ముందు మేము బ్రహ్మాండంగా ప్రదర్శిస్తున్నాము అని చెప్పి చాలా సంతోషం వాళ్ళ ముఖాల్లో కనపడ్డది. వారికి ఆ విధంగా తర్ఫీదు ఇచ్చిన ఆ టీచర్ గారికి, ఆ స్కూల్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో బ్లైండ్ స్కూల్కు నేను అప్పుడప్పుడు వెళ్ళేవాడిని, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఆ రోజు విద్యార్థి, ఆ బ్లైండ్ స్కూల్లో చదివిన విద్యార్థి చిక్కా హరీష్ కుమార్ ఈరోజు తన కాళ్ళ మీద తాను నిలబడమే కాకుండా వేల మంది దివ్యాంగులకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచిండు. అది మహబూబ్ నగర్ బ్లైండ్ స్కూల్ ప్రోడక్ట్ గా వారు ఉండడం అనేది నిజంగా మేము గర్వకారణం. ఆ రోజున్న కలెక్టర్ గిరిజాశంకర్ గారు కానీ, ఇక తర్వాత మధ్యలో ఉన్న వాళ్ళ సంగతి నాకు తెలియదు, తర్వాత వచ్చిన రోనాల్డ్ రాస్ గారు కానీ, తర్వాత ఇప్పుడున్న కలెక్టర్ రవినాయక్ గారు కానీ చాలా మంచి హృదయంతో దివ్యాంగుల సమస్యలకు స్పందిస్తా ఉన్నారు. మొన్న రెడ్ క్రాస్ సొసైటీ మా నటరాజ్ గారు ఆధ్వర్యంలో నడుస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ నడుపుతున్న శాంతివనం, సన్నిధి శాంతివనం వెళ్ళా. నిజంగా అక్కడ కళ్ళు చెమర్చినాయి. ఎంత చక్కగా వాళ్లకు బాధ్యతతోటి వాళ్ళ బ్రతుకులను తీర్చిదిద్దుతా ఉన్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు కృషి చేస్తా ఉన్నారు, వాళ్ళు ఎంతో డెడికేషన్తో పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు అట్లా పనిచేయడానికి వెనుక మన కలెక్టర్ గారి ప్రోత్సాహము, గతంలో ఉన్న కలెక్టర్ గారి ప్రోత్సాహం కూడా ఎంతో ఉందని తెలుసుకొని చాలా సంతోషమైంది. ఎందుకంటే వాళ్ళ ఆ మిత్రులే ఆ రోజు వాళ్ళకి అక్కడ బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది, నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. మన మహబూబ్ నగర్లో నిజంగా పట్టణంలో ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా చేదోడు వాదోడుగా నిలవడానికి చాలా మంది పట్టణ ప్రముఖులు ముందుకు వస్తా ఉన్నారు. నా అనుభవపూర్వకంగా నేను ఆ మాట గతంలో చేసినాము, మళ్ళీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆ రోజు నా దృష్టికి తీసుకొస్తే ఆ బ్లైండ్ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్స్ ఇప్పించడము, మంచినీళ్ళ ప్రాబ్లం ఉందంటే ఇమీడియట్ గా వెళ్ళి అక్కడ బోర్ వేసి అక్కడ మోటార్ ఫిక్స్ చేసి వాళ్ళకి నీళ్ళు ఇవ్వడము, రెగ్యులర్ గా ఏదైనా ముఖ్యమైన పండుగలు వస్తే వాళ్ళ ఆహ్వానం మేరకు అక్కడ వెళ్ళడం, నాకు అవన్నీ కూడా ఇక్కడ ఇలా కూర్చున్నప్పుడు గుర్తుకొస్తా ఉన్నాయి ఒక్కొక్కటి. మండు వేసవిలో చిరుజల్లు లాగా ఈరోజు మీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా ఆనందపడతా ఉన్నా. మీ అన్ని డిమాండ్స్.